ఆర్థిక ఇబ్బందులు తాళలేక కడప జిల్లా రాజంపేటలో ఓ వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు. మృతుడు హరిప్రసాద్ రెడ్డి బలవన్మరణానికి ముందు సెల్ఫీ వీడియో ద్వారా తన ఆవేదనను చెప్పుకున్నాడు. ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలతో ఉరివేసుకున్నట్లు సెల్ఫీ వీడియోలో వాపోయాడు. భార్య వారం క్రితం పుట్టింటికి వెళ్లగా ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు.
నేనైతే ఇలాంటి బ్రతుకు బ్రతకలేనయ్యా. నేను నీకు మాట ఇచ్చినాను, చేయలేకపోతున్నాను. నిత్యం బాధలు, అవమానాలు, ఈ అప్పుల బాధలు తట్టుకోలేకపోతున్నాను. బొమ్మల చంద్రశేఖర్ నీకు డబ్బు ఇస్తున్నాడు, మన ఇద్దరు డబ్బు ఇస్తున్నాడు, తీసుకో, దాంట్లో 5 లక్షలు తీసుకో, నువ్వు నాకు అమ్మ వాళ్ళకి ఇచ్చేయి. నేనైతే ఈ దరిద్రమైన జీవితాన్ని నేను బ్రతకలేను, బ్రతకలేను, బ్రతకలేనయ్యా. దయచేసి నేనైతే ఇలాంటి బ్రతుకు బ్రతకదలుచుకోలేదు. నాకే ఇలా జరిగిందంటే నేను ఏం చెప్పుకోవాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. నా మనసు నాలో లేదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. దయచేసి అమ్మ వాళ్ళకి ఆ డబ్బు ఇప్పి నన్ను మర్చిపో. జీవితంలో నేను ఇలాంటి నాకే ఇలాంటి బతుకు వచ్చిందో లేకుంటే అందరికీ ఇట్లా ఉందో తెలియదు, కానీ ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు నేను తట్టుకునే పొజిషన్లో అయ్యా. బొమ్మల చంద్రశేఖర్ డబ్బులు ఇస్తానన్నాడు, ఇస్తాడు, తీసుకో, రేపు వచ్చే బేస్తారం తీసుకొని అమ్మ వాళ్ళకు కూడా ఇచ్చేయి. దయచేసి నేను మాట తప్పినందుకు నన్ను క్షమించు, క్షమించు, క్షమించయ్యా. దయచేసి క్షమించు. నేనైతే ఈ బ్రతుకు బ్రతకలేను, బ్రతకలేను, బ్రతకలేనయ్యా. సారీ అయ్యా, సారీ అమ్మ, సారీ నాన్న. నేను ఏం చేయలేకపోయినానమ్మా మీకు. దయచేసి మీరు ఏం బాధపడద్దు, బాధపడద్దు, బాధపడద్దు. నా జీవితం ఎట్లా నాశనం అయిపోయింది. అన్నీ తప్పులే, పొరపాట్లే, నా జీవితం అంతా పొరపాట్లే, తప్పులు, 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 తప్పులమ్మా. సరే అమ్మా, ఉంటామా. నేనైతే ఇలాంటి బ్రతుకు బ్రతకలేనయ్యా. నేను.